6 సినిమాలు సెప్టెంబర్లో వస్తున్నాయని చెప్పంటున్నారు. దీనికి సంబంధించినటువంటి జూలై 3వ వారంలో పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు, నెలాఖరులో విజయ్ దేవరకొండ కింగ్డమ్ రాబోతున్నాయి. ఆగస్టు 2వ వారంలో ఎన్టీఆర్ వార్, రజనీకాంత్ కూలీ పోటీ పడుతున్నాయి. అదే నెల చివరిలో రవితేజ నుంచి మాస్ జాతర వస్తుంది. అయితే సెప్టెంబర్ మొదటి వారంలో మాత్రం ఏకంగా 6 సినిమాలు పోటీ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటు టాలీవుడ్ అటు కోలీవుడ్ నిర్మాతల చూపు సెప్టెంబర్ 5 పైనే పడింది. తెలుగు నుంచి డేట్కు వచ్చేందుకు 3 సినిమాలు ఆసక్తికరంగా, కోలీవుడ్ నుంచి కూడా 3 సినిమాలు పోటీ పడుతున్నాయి. మిరాయి ఒకటి, అలానే ఘాటి ఒకటి, అలానే the girl friend rashmikamandanna, ఆ మదరాసి భద్రకాళి శివకార్తికేయన్ సంబంధించింది, అలానే కాంతా, మరోవైపు మలయాళ హీరో దుల్కర్ సల్మాన్ సంబంధించిన కాంతా. టీచర్స్ డేకు డి అంటే డి. మొత్తానికి టీచర్స్ డే అయినటువంటి సెప్టెంబర్ 5న ఏకంగా 6 సినిమాలు పోటీకి రెడీ అవుతున్నాయి. నిజానికి పోటీ పడాలనే ఉద్దేశం ఏ ఒక్కరికి లేకపోయినా ఓటీటీ డీల్స్ లాంటి కారణాలతో ఆ డేట్కు రావాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే మిరాయి మినహా మీ ఇతర చిత్రాలు ఏవి రిలీజ్ డేట్ను అధికారికంగా ప్రకటించలేదు. మరి వీటిలో ఏ సినిమాలు ఆ డేట్కు రాబోతున్నాయో చూడాలి మరి.